హాయ్ అండి, welcome back to our channel Queens Beauty and Kitchen Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chiken pickle అండి. చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈరోజు మీకు చూపించేస్తాను. దానికోసం అయితే ముందుగా చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద రెడీ చేయాలండి. కొంచెం ఎక్కువ వెయిట్ ఉన్న చికెన్ తీసుకోవడం వల్ల మనకి పీసెస్ అన్నది విడిపోకుండా వస్తుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లోనికి ఒక స్పూన్ వరకు పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు మొత్తం ఈ చికెన్ పీసెస్కి పట్టేటట్టుగా పూర్తిగా కలిపేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకొని అందులోనికి కొంచెం ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అన్నది హీట్ అయిన తర్వాత మనం పది నిమిషాల ముందు పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ ఇందులో వేసేసుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇక్కడ స్టవ్ అన్నది కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే పెట్టకూడదండి, హై ఫ్లేమ్లోనే పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఎక్కువసేపు పీసెస్ అన్నది కుక్ అయ్యి విడిపోతాయి. అదేవిధంగా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కూడా పీసెస్ అన్నది ఫాస్ట్గా డ్రై అయిపోతాయండి. మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకోవడం వల్ల, లేదంటే కంప్లీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల అయినా మనకి పీసెస్ అన్నది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. మీకు పర్ఫెక్ట్గా త్రీ మంత్స్ నిల్వ ఉండే పచ్చడి కావాలంటే ఈ వీడియోని ప్రాపర్గా ఫాలో అయ్యి చేయండి. తప్పనిసరిగా మీకు ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి త్రీ మంత్స్ నిల్వ ఉండే పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా పోయే వరకు ఇలా మూత పెట్టేసుకుని కుక్ చేసేసుకుందాము. ఇది కుక్ అయ్యేలోపు మనం మసాలా అన్నది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇక్కడ స్టవ్ అన్నది మీరు వెలిగించాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా మన స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవడం వల్ల ఇవన్నీ మాడిపోతాయండి. ఒకసారి వేసుకునేటట్టయితే ఆన్ చేసేయచ్చండి. ఇలాగ పది లవంగాల వరకు తీసుకున్నానండి నేను, నాలుగు యాలకులు తీసుకున్నాను, ఒక రెండు మూడు చిన్న చిన్న సైజు చెక్క తీసుకున్నానండి, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. టీ స్పూన్ అనేటప్పటికి మనం చిన్న సైజు తీసుకోవాలండి, టేబుల్ స్పూన్ అనేటప్పటికి పెద్ద సైజు స్పూన్ అయితే వస్తుంది మనకి. ఇప్పుడు మనం స్టవ్ అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడు ఈ మసాలా ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. అలాంటి టైంలో మనం స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం చికెన్ బాయిల్ అయిందో లేదో చూసుకుందామండి. చూసారు కదా, చికెన్ మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, వాటర్ అనేది ఏమీ లేకుండా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చికెన్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో పాన్ పెట్టేసుకొని అందులోనికి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అన్నది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె అయితే తీసుకుంటున్నాను. మనం నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోవడం వల్ల పచ్చడి మనకి మంచి టేస్ట్తో పాటు నిల్వ కూడా బాగుంటుందండి. ఇలా ఒక హాఫ్ కేజీ వరకు మనకి ఒక కేజీకి హాఫ్ కేజీ వరకు ఆయిల్ అన్నది పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవడం వల్ల మనకి చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది. ఆయిల్ హీట్ అవ్వకుండా చికెన్ అనేది వేసుకోకూడదండి.
సో ఇప్పుడు మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులోనికి చికెన్ అనేది యాడ్ చేస్తున్నానండి నేను. ఇక్కడ మనం చికెన్ అన్నది కంప్లీట్గా పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. లైట్గా కుక్ చేసుకొని తీసేస్తారు చాలామంది. అలా కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చికెన్ అన్నది మంచిగా కుక్ అవ్వదు, దాని వలన పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. కాబట్టి కంప్లీట్గా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ అన్నది ఆ తర్వాత మనం దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల మనకి చికెన్ అన్నది పచ్చివాసన లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కంప్లీట్గా వేయించుకోవాలి. వన్ కేజీ చికెన్ని కూడా ఒకసారి అన్నది కుక్ చేసుకోవద్దండి. అలా కుక్ చేసుకోవడం వల్ల చికెన్ అన్నది బాగా కుక్ అవ్వదు. కాబట్టి మనం ఒక టూ టైమ్స్ కింద త్రీ టైమ్స్ కింద కుక్ చేసుకోండి, మీరు తీసుకున్న బౌల్ని బట్టి. చూసారు కదండి, ఇప్పుడు మనకి చికెన్ అన్నది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అన్నది వచ్చేసింది. ఇప్పుడు మనం చికెన్ని వేరే బౌల్లో కన్నా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ చికెన్ మొత్తం తీసేసుకున్న తర్వాత బ్యాలెన్స్ చికెన్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దాన్ని కూడా వేయించేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోనికి ఫ్రెష్గా ఆడిపెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వరకు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అస్సలు నిల్వ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయొద్దండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి బాగా వేగిపోయింది. ఇందులోనికి ఫ్రెష్గా తీసుకున్నటువంటి కరివేపాకుని యాడ్ చేసేసుకోండి. ఈ కరివేపాకుని కూడా బాగా వేయించేసుకోండి, ఎక్కడ పచ్చిదనం లేకుండా. ఇప్పుడు ఇందులోనికి మనం పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ చికెన్ వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలపండి. స్టవ్ అన్నది ఇక్కడ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత ఇక్కడ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలండి. ఇప్పుడు మనం మసాలా దినుసులన్నీ ఆడుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఒకే ఒక నిమిషం అన్నది వేయించుకొని మన స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు వేయించడం వల్ల మనకి మాడిపోయి ఆ మసాలా ఫ్లేవర్ అన్నది కరెక్ట్గా ఉండదండి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు మనం కారం అన్నది వేసుకోవాలండి. స్టవ్ ఆన్లో ఉండగా అసలు కారం వేయొద్దండి. ఇలా డెబ్బై గ్రాముల వరకు కారం అన్నది పడుతుంది మనకు. ఒక ముప్పై గ్రాముల వరకు సాల్ట్ అన్నది పడుతుందండి. ఈ మొత్తం కూడా వేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు రెండు నిమ్మకాయలండి. పెద్ద సైజు తీసుకుంటే, చిన్న సైజు అయితే కనుక నాలుగు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయల రసాన్ని చల్లారిపోయిన చికెన్ పికిల్లోనికి వేసేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసేసుకోవడమేనండి. అలా చేసుకోవడం వల్ల మనకి త్రీ మంత్స్ అనేది నిల్వ ఉంటుంది. మనం కొంచెం కొంచెంగా తీసుకొని బౌల్లో వాడుకోవడం వల్ల ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి మనకి పచ్చడి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేస్తే మీకు పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ అన్నది వస్తుందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.